హాయ్ అండి, ఎంబ్రాయిడరీ కట్ వర్క్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. వాళ్ళు ఎలాగైతే కర్వ్ తిప్పుతూ మార్కింగ్ వేస్తూ స్టిచ్ చేశారో సేమ్ మనకు కూడా అలాగే వస్తుందండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పినట్టు చేయండి. ఫస్ట్ వచ్చేసి నెక్ కట్ చేయకూడదు. మీరు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నెక్ అనేది కట్ చేయకూడదు. కట్ చేయకుండా మీరు అలాగే ఉంచేసుకుని మీరు ఇది చూడండి, ఇప్పుడు కరెక్ట్గా ఇలాగా మిడిల్లో పెట్టేసుకోండి. మనం తీసుకున్న ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, దీన్ని కూడా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని మనకి ఎక్కడైతే కట్ వర్క్ ఉందో అక్కడ పెట్టండి. ఎందుకంటే వీళ్ళకి నెక్ విడత అనేది ఎక్కువ ఉందా లేదా అని తెలిసిపోతుంది. నాకు పెద్దగా ఏమి లేదండి, కరెక్ట్గానే ఉంది విడత. ఎక్కువ ఉంటే ఒక స్టిచ్ వేయాలి, తక్కువ ఉంటే మధ్యలోంచి కట్ చేయాలన్నమాట. దీనికోసం మళ్ళీ సపరేట్గా వీడియో చేస్తాను. ఇప్పుడైతే కరెక్ట్గానే ఉంది. మీరు ఏం చేయాలంటే కిందున్న వర్క్ ఉల్టా అనేది అడుగు భాగంలో ఉండాలి, సీదా అనేది మన వైపుకు ఉండాలి. దీనిపైన మనం లైనింగ్ క్లాత్ పెట్టేసేయండి. కింద సీదా అనేది నా వైపుకుంది, దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేశాను. కదలకుండా ఒక దూరం కుట్టు వేస్తున్నాను, తర్వాత విప్పేసుకోవాలి. అంటే పిన్స్ పెట్టుకుంటే అడ్డని చెప్పేసి గుచ్చుకుంటూ ఉంటాయన్నమాట కొన్ని చోట్ల. ఒక కుట్టు వేసామనుకోండి తర్వాతనే విప్పుకోవచ్చు. ఇది అయిపోయింది. ఇప్పుడు కట్ వర్క్ కోసం ఏమి నీట్గా కుట్టాల్సిన అవసరం లేదు, కొంచెం దూరంగా రౌండ్గా కుట్టేసుకోండి. ఇది ఒక మంచి టిప్ అండి. నేనైతే ఇలాగే కుడతాను అనమాట. కొత్తగా నేర్చుకునేటప్పుడు కూడా ఇలాగే కుట్టేదాన్ని, పెద్దగా కష్టం అనిపించేది కాదు. ఇలా రౌండ్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, ఓకేనా? ఇది అయిపోయింది. కరెక్ట్గా నెక్ విడత అంతా కూడా కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు ఈ ఉల్టా తిప్పేసుకుని పైనుంచి కుట్టుకునేటప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతుంది కట్ వర్క్ ఎలా ఉంది ఏంటనేది. దాని పక్క నుంచే సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. కరువు తిరిగిన చోట ప్రతి చోట కూడా అంతే. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. మళ్ళీ ఇటువైపు కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారు ఎలాగైతే కుడుతున్నానో అలాగనమాట. కొంచెం టైం పడుతుంది, దాని తగ్గట్టే మనీ కూడా తీసుకోవాలి. కానీ మనీ తీసుకునే ముందు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి నెక్ డీప్ దగ్గర, ఓకేనా? వాళ్ళు ఎంతైతే ఉందో ఆది బ్లౌజ్లో సేమ్ అంత ఉందా లేదా అని వాళ్ళ ముందే కొలుచుకోండి. లేదంటే నెంబర్ అయినా తీసుకుని మొత్తం మీద ఫైనల్గా కరెక్ట్గా అక్యురసీగా ఉండేటట్టు స్టిచ్ చేయాలన్నమాట. మళ్ళీ సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. నార్మల్ నెక్ కన్నా ఈ కట్ వర్క్ అనేది కొంచెం బ్రాడ్గా పెట్టుకుంటేనే లుక్ అనేది బాగుంటుందండి. అయితే మామూలుగా మనం కట్ వర్క్ ఇవ్వాలి అంటే పైకి ఎత్తినట్టు వస్తుంది అక్క అంటున్నారు. సో అప్పుడు ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసిన తర్వాత క్యాన్వాస్ కోసం సపరేట్గా లైనింగ్ క్లాత్ మీద కట్ చేసుకుని అప్పుడు తిప్పాలన్నమాట. అప్పుడు ఎత్తినట్టు రావు. మరీ కట్స్ అనేవి మరీ రౌండ్గా తీసినా కూడా ఎత్తేసినట్టు వస్తాయండి. అయిపోయింది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. మళ్ళీ సూదిని కిందకి దింపాలి, పాదాన్ని ఇలా పైకి లేపుతూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే, చాలా చక్కగా వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. కొంచెం టైం పడుతుందండి, మెల్లగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, అంతే. మనం కట్ వర్క్ కుట్టేటప్పుడైనా అంతేనండి, ఇలాగే చేయాలి. ఇలా మొత్తం కూడా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, అదే కట్ చేసుకుంటూ. ఇలా మొత్తం కూడా అంతే. ముందు వీడియోలో ఈ బ్లౌజు హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను. ఈరోజు వీడియోలో ఈ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ పెడుతున్నాను. ఇలా చక్కగా కొంచెము గ్యాప్ ఉంచుకుని కట్ చేయండి. కుట్టుకి మన కత్తిరికి మధ్యలో కనీసం ఒక పావించైనా ఉండాలి, లేదంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది, బ్లౌజ్ పాడైపోతుంది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ కలర్ లైనింగ్ తీసుకోవాలండి. మీరు కట్ వర్క్ బ్లౌజ్ కుడుతున్నారు అంటే మాత్రం సేమ్ కలర్ లైనింగ్ ఉండాలి. వీళ్ళు నాకు రెడ్ ఇచ్చారు. యాక్చువల్గా ఇది గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్తో ఉందన్నమాట క్లాత్ అనేది. దీనికన్నా ఒక ఏమంటారు డార్క్ కలర్ ఏదన్నా బ్రౌన్ కలరు గోల్డ్ కలర్ టైప్లో లైనింగ్ తీసుకుంటే బాగుండు అనిపించింది. కట్ వర్క్ కదా, ఎంత మనం ఫోల్డ్ చేసి కుట్టాలనుకున్నా కొంచెం లైనింగ్ అనేది బయట కనిపిస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలాగా ఓపెన్ చేసేయాలి. చూడండి, ఇలా చక్కగా ఓపెన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక మనం కుట్టు వేసాం కదా, అది విప్పేసేయండి. ఇలా చక్కగా మెల్లగా ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడా కూడా ఊడిపోదు, చక్కగా వస్తుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఓపెన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా, రెడ్ కలర్ అవ్వడం వల్ల నాకు బయటకు వస్తుంది. చూసారా, క్లాత్ అనేది బయటకు వచ్చినప్పుడు రెడ్ కలర్ అనేది కనిపిస్తుంది అనమాట. ఈ కుట్టు విప్పేసేయండి, మనం కుట్టు వేసాం కదా.
బాగా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేయాలి. అయితే నేను రెడ్ కలర్ దారం తీసేసి గోల్డ్ కలర్ దారం పెడతాను. దారం పెట్టేసి ఇలా లోపలికి లాక్కుంటూ కుట్టు వే వేస్తాను. ఇది నాకు కొంచెం ఎడిషనల్ వర్క్ అనమాట. యాక్చువల్గా ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. వీరు రెడ్ కలర్ లైనింగ్ తీసుకురావడం వల్ల నాకు ఇబ్బంది అయిపోయింది. ఇలా అనమాట. చూడండి, ఇదంతా కూడా బాగా ప్రెస్ చేసుకుంటూ లోపలికి పెట్టేసుకుని ఆ వర్క్ ఉంది కదా, కట్ వర్క్ వెనకాల నుంచి వేయాలి. అంటే మన వైపు నుంచి కుట్టు వేసుకుంటే ఆ లోపల ఉన్న లైనింగ్ అనేది బయటికి రాదనమాట. లేదంటే రెడ్ కలర్ కనిపిస్తుంది. సేమ్ కలర్ ఉన్న ప్రాబ్లం లేదు కానీ హైలైట్ అయిపోతుంది కలర్ అనేది. ఇప్పుడు చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ నేను దారం మార్చానండి. ఇలా కట్ ఎలా ఉందో అలా ఇవ్వాలన్నమాట. కట్ వర్క్ ఎలా ఉందో అలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. బాగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి, పైకి అస్సలు కనిపించకూడదు క్లాత్ అనేది. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. కొంచెం టైం పడుతుంది, అయినా సరే టైం తీసుకుని మరీ ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. ఇలా ఖచ్చితంగా నీట్గా ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగ ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగే మొత్తం కూడా అంతే.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. స్లోగా కుట్టాలండి, ఫాస్ట్గా కుడితే సూది మళ్ళీ మన ఫింగర్ మీదకి వస్తుంది అనమాట. అయిపోయింది ఫైనల్గా లుక్ చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో మనం చేసే హార్డ్ వర్క్ని బట్టి ఫినిషింగ్ అనేది ఉంటుంది. చూడండి, అసలు ఆ రెడ్ కలర్ క్లాత్ అనేది బయటికే రావట్లేదు. ఇప్పుడు లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఇలా మొత్తం నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. వెనకాల డాట్స్ వేసుకున్నామంటే మనకి నెక్ అనేది రెడీ అయిపోతుంది. ఫ్రంట్ నెక్ కూడా అంతే సేమ్. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ముందు వీడియోలో ఈ హ్యాండ్ కటింగ్ ఉంది, అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందు వీడియో చూడండి. దాంట్లో హ్యాండ్ రాసి పఫ్ హ్యాండ్స్ అనమాట, నార్మల్ హ్యాండ్స్ కాదు, రాసి పఫ్ హ్యాండ్స్ పర్ఫెక్ట్గా తక్కువ క్లాత్ తోటి మంచి నీట్గా వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది కటింగ్లో టిప్స్, స్టిచ్చింగ్లో కూడా టిప్స్ అనేది షేర్ చేశాను. అంతేనండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసుకుని వెనకాల డాట్స్ వేసేటప్పుడు షోల్డర్కి తిన్నగా రావాలి, నడుం దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇవన్నీ ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. Thank you for watching.